హాయ్ అండి. ఈరోజు బ్రహ్మముడి సీరియల్ వచ్చి కాస్త కామెడీగాను కాస్త సీరియస్గాను ఉండబోతుంది. అదేంటో చూసేద్దాం రండి. రాజు కావ్య నిద్ర లేచిన తర్వాత రాజు యామిని వేసిన ఫొటోస్ తీసుకోవడానికి హాల్లోకి వస్తాడని చెప్పాను కదా, అవన్నీ తొందర తొందరగా టెన్షన్తో తీస్తూ ఉంటాడు. ఆ ఫొటోస్ అన్ని కలెక్ట్ చేసుకొని ఇలా నుంచున్న లోపల ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వస్తారు. వచ్చే లోపల రాజు ఆ ఫొటోస్ సోఫా వెనకాల పెట్టేసి తను కూడా కూర్చుంటాడు. ఈ లోపల రాజు అమ్మ, నాన్న, నాయనమ్మ, బాబాయ్, అత్తయ్య అందరూ వస్తారు హాల్లో. తర్వాత కావ్య కూడా వస్తుంది. రాజు నాన్న ఇలా అంటాడు, రాజు పక్కకు జరుగురా నేను కూర్చోవాలి అంటాడు. రాజు లేదు డాడీ నేను ఇక్కడే కూర్చుంటా, మీరే పక్కన సోఫా ఖాళీ ఉంది అక్కడ కూర్చోండి అంటాడు. ఈ లోపల కావ్య ఏంటండి మామయ్య గారితో మీరు ఎలా మాట్లాడుతున్నారంటే, లేదు కావ్య నాకు నడుము నొప్పి వస్తుంది అందుకేగా నేను జరగనని చెప్తున్నాను అని అంటాడు. అయితే రాజు నానమ్మ ఇలా అంటుంది, ఒరే సరే రాజుకి నడుము నొప్పి అని సోఫాలో కూర్చున్నాడు, ఆ పక్క సోఫా కూర్చో ఖాళీగా ఉందిగా కూర్చోవచ్చు కదా అంటుంది నానమ్మ. సరే అయితే కావ్యని నానమ్మ కావ్య కాస్త టీ పెట్టుకురా అమ్మ అంటుంది. కావ్య సరే అమ్మమ్మ గారు వెళ్తున్నాను అనేసి వంటగదిలోకి వెళ్తూ ఉండగా రాజుకి మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ యామిని పంపిస్తుంది. హాల్లో ఉన్న ఫోటోలన్నీ బాగానే తీసినావు, కానీ వంటగదిలో ఉన్న ఆ ఫోటోలు మీ ఆవిడ చూస్తే ఏంటి నీ పరిస్థితి అని పంపిస్తుంది. ఈ లోపల రాజు కావ్య అనేసి గట్టిగా అరుస్తాడు. అరిచేటప్పటికి అందరూ ఉలిక్కి పడతారు. ఏమైంది రాజు ఎందుకు అట్లా అరుస్తున్నావు అంటే, లేదు లేదు నా ఫోను బెడ్రూమ్లో మర్చిపోయాను కావ్య తీసుకురా అని అంటాడు రాజు. ఈ లోపల నాయనమ్మ అదెందుకు కావ్యన తేవాలా ఏంటి, మీ తమ్ముని పంపిద్దాంలే అంటాడు. అమ్మ నానమ్మ ఆ ఫోన్ ఎక్కడుందో వాడికేం తెలుసు, కళావతి నువ్వు వెళ్ళి తొందరగా తీసుకురా అని అంటాడు. కావ్య ఈ లోపల పైకి మెట్లు ఎక్కుతుండగా రాజు మళ్ళీ లేస్తాడు సోఫాలోంచి. వాళ్ళమ్మ అడుగుతుంది రాజమ్మ అదేంట్రా నువ్వెందుకు లేచినావు అంటే, మంచినీళ్ళు తాగడానికి పోతా మమ్మీ అంటే, ఏ లేదు నేను తీసుకొస్తా అంటుంది. అయితే రాజు ఇలా అంటాడు, వద్దు మమ్మీ నేను వెళ్ళి తాగేసి వస్తా, నువ్వు ఇక్కడ సుప్రభాతం వింటా కూర్చో సరేనా అంటూ రాజు జాయిగా నడుచుకుంటూ వెళ్తాడు. అప్పుడు రుద్రానికి అనుమానం వస్తుంది, రాజు ఏదో దాస్తున్నాడు, అదేంటో బయట పెడితే ఈరోజు టిఫిన్ తినే పని లేకుండా కడుపు నిండిపోతుంది అంటుంది రుద్రాణి. తర్వాత రాజు వంటగదిలోకి వెళ్ళి ఆ ఫొటోస్ అన్నీ టకటకా తీసి తన జోబీలో పెట్టుకుంటాడు. ఈ లోపల రాజు తండ్రి రాజ్ అయ్యిందా మంచినీళ్ళు తాగడం అంటే, అయిపోయింది డాడీ వచ్చేస్తున్నా అంటాడు. ఈ లోపల రాజు వంటగది నుండి బయటకు రాగానే కావ్య పైనుంచి వస్తుంది. ఏంటండి ఫోన్ మీ చేతిలో పట్టుకుని నన్ను పైకి వెళ్ళి వెతకమన్నారు, అని అడుగుతాడు. ఓ అవునా, సారీ కళావతి, ఫోన్ జోబీలో ఉందని మర్చిపోయాను. సరే నువ్వు వెళ్ళి టీ పెట్టుకో, నేను వెళ్ళి పైకి వెళ్తా అనేసి పైకి వెళ్తాడు. అప్పుడు రాజు తండ్రి వాళ్ళ అమ్మతో ఇలా అంటాడు, ఏంటమ్మా వీడు ఇట్లా అయిపోయాడు, ఏమైందంటే అప్పుడు బామ్మగారు ఇలా అంటారు, ఏమీ లేదురా, చిన్న చిన్న విషయాలకు కూడా కంగారు పడిపోతారు ఏంటి, వాడికి నైట్ అంతా నిద్ర లేదు కదా అందుకని అట్లా ఉన్నాడు, పడుకుంటే అంతా క్లియర్ అయిపోతుంది అనేసి అంటుంది. సరే అయితే అనేసి పైకి వెళ్తాడు రాజు. మళ్ళీ పైకి వెళ్ళిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి బయటకు వస్తాడు. కారు ఎక్కుతాడు రాజు. కారులో ఆలోచిస్తూ ఉంటాడు యామిని గురించి. తను ఫస్ట్లో కాలేజీలో తన్ని యామినిని ఎట్లా లవ్ చేసిండు అవన్నీ ఒకసారి మెమరీలో రీల్ చేస్తూ ఉంటాడు. అయితే కాలేజీకి ఫస్ట్ రాజు వెళ్ళగానే యామిని కూడా అదే కాలేజీలో జాయిన్ అవుతుంది. రాజు అటు నుంచి రాగా యామిని ఇటు నుంచి వచ్చి ఇద్దరు డ్యాన్స్ ఇచ్చుకుంటారు. ఇచ్చుకున్న తర్వాత ఒకళ్ళు కళ్ళు పెట్టి కళ్ళు చూసుకుంటారు కదా, అప్పుడు రాజుకి యామిని మీద కాస్త ఫీలింగ్ కలుగుతుంది. అబ్బాయి ఎంత ఇన్నోసెంట్గా ఉంది ఈ అమ్మాయి, చాలా అంటే చాలా బాగుంది. అసలు నేను జీవితంలో ఏ అమ్మాయి దరిదాపుల్లో కూడా వెళ్ళలేదు, కానీ తనని చూస్తుంటే ఎందుకు మనసంతా హాయిగా ఉంది అంటాడు. ఈ లోపల మళ్ళీ మరుసటి రోజు యామిని వచ్చి రాజుని మళ్ళీ ఢీ కొడుద్ది. ఏంటి మీకు ఇదే పని అంటే, సారీ అండి చూసుకోలేదు అనేసి అంటుంది యామిని. సరే అనేసి మళ్ళీ వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత రాజు ఒక దగ్గర కూర్చొని ఉండగా యామిని అక్కడికి వస్తుంది. హాయ్ అండి, నా పేరు యామిని, మరి మీ పేరు అంటే నా పేరు రాజు. ఇవాళ ఎవరిని ఢీ కొట్టలేదా అంటాడు రాజు. నాకు అదే పని ఏంటండి, చూసుకోకుండా తగిలాను అంతే, I'm very sorry అంటుంది యామిని. పర్వాలేదు అనేసి అట్లా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ అలా ఒక పాట ఒకటి వేసుకుంటారనమాట. పాట అంతా అయిన తర్వాత యామిని వచ్చి రాజుకి ప్రపోజ్ చేస్తుంది, I love you రాజు అని. అప్పుడు రాజు కూడా తిని ఇన్నోసెంట్ ఫేస్ చూసి సరే అని యాక్సెప్ట్ చేసి I love you Yamini అంటాడు. ఇదంతా ఇలా సాగుతుండగా ఒకరోజు కాలేజీలో యా రాజు స్నేహితురాలు ఒక ఆవిడ వచ్చి రాజుతో మాట్లాడుతూ తన భుజం మీద చేయేస్తూ ఉంటుంది. ఆ విషయం యామినికి తెలిసి తన ఫ్రెండ్ అయిన రాజు ఫ్రెండ్ అయిన ఆ అమ్మాయిని ముఖం పచ్చడి కింద కొట్టేస్తుంది అనమాట. కొట్టేసిన తర్వాత రాజుకి ఈ విషయం తన స్నేహితులు చెప్తారు. ఒరే నీ స్నేహితురాలిని యామిని మొహం అంతా చితక కొట్టేసిందిరా అని అంటాడు. అప్పుడు ఎక్క ఎమ్మటే వెళ్ళి యామిని, ఏంటి యామిని నువ్వింత సైకోదంగా చేస్తున్నావు, తను నా ఫ్రెండ్ అని చెప్పాను కదా, తను చెయ్యి వేసి మాట్లాడినంత మాత్రం ఏమైపోతుంది అని అంటాడు. అప్పుడు యామిని, నేను తప్ప నీతో ఎవరు క్లోజ్గా ఉండకూడదు, మాట్లాడకూడదు రాజు అంటుంది. ఏంటి నువ్వు ఇంత సైకోదాన్ని అనుకోలేదు, నీలాంటి సైకోదాన్ని నాకు వద్దు, I hate you అంటూ రాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత యామిని ఈ బాధ అంతా తట్టుకోలేక కాలేజీ బిల్డింగ్ పైకెక్కి రాజుకు ఫోన్ చేస్తుంది. రాజ్, నన్ను క్షమించు రాజ్, ఇదే మన ఇద్దరికి ఆఖరి మాట అంటుంది. ఏమైంది యామిని అంటే, నువ్వు ఈ విషయం చెప్పావుగా, నేను తట్టుకోలేకపోతున్నాను రాజ్, నేను బిల్డింగ్ మన కాలేజీ బిల్డింగ్ మీదకి ఎక్కి దూకి చనిపోబోతున్నా అంటుంది. రాజుకి ఈ విషయం తెలిసి కింద అక్కడ అటు ఇటు చూస్తే పైన ఉంటుంది. వద్దు యామిని, నువ్వు కిందకి రా అంటే, లేదు రాజు నన్ను క్షమించానని చెప్పాడు, క్షమించాను, సరే కిందకి రా అంటుంది. అదంతా అయిన తర్వాత I love you చెప్పు రాజా అంటుంది. చెప్తేనే వస్తాను అంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ ఫాలో.